గోశాల వివాదాన్ని సాక్షాత్తు కృష్ణ భగవానుడే పరిష్కరించినట్లు భావిస్తున్నానని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. బాపూజీ గో సంరక్షణ సంఘం ఆధ్వర్యంలో పాత జైరాం థియేటర్ వద్ద గోశాలలో బాలినేని శ్రీనివాసరెడ్డిని ఘనంగా సత్కరించారు.
నిర్మానుషేభ్యః పూర్వజ్యగాసు భేషజ సహస్రాక్ష
కూడా సంతానం కలిగింది. పెళ్లిగారు వాళ్ళ ఏడుకొండల
కోరిక నెరవేరాలని దీవించు.
అన్నీ చేస్తుంది, అన్నీ చేస్తుంది శచి.
భారతి ఏకదైవయమానాయుస్తేజో దదాతి సమ్రాజ
మేమందరం గో గాయత్రి పరివారం వాళ్ళం. మేమందరం పదిహేను ఇరవై ఏళ్ల నుంచి ఇక్కడ ఇప్పుడు ఇన్నాళ్ళకి గోశాల పదేళ్ల నుంచి బాగా అభివృద్ధి చెందింది. ఇదంతా మా
ఒక లెవెల్ అసలు ఎందుకు ఈ పరిసర ప్రాంతాల్లో లేవండి.
సార్, అంత లెవెల్ ఉంటే నాకు కొనేది.
తెప్పించాను సార్ ఆ గోమాతని.
జై గోమాతకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
దేవుడి దయ వల్లే దశాబ్దాలుగా వివాదంలో ఉన్న గోశాల సమస్య పరిష్కారమై ప్రజల చేతికి వచ్చిందని బాలినేని అన్నారు. ఒంగోలు ప్రజలకు గోమాతను పూజించే అవకాశం ఇచ్చిన దేవుడికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. గోశాల వివాదం పరిష్కారం అవుతుందని చాలా మందికి నమ్మకం లేదని, ఎవరికీ చేతకాని పనిని చేసి చూపించడమే బాలినేని ప్రత్యేకత అని మేయర్ గంగాడ సుజాత కొనియాడారు. గోమాతలను బంధ విముక్తి చేసిన బాలినేనికి దేవునితో పాటు ప్రజల ఆశీస్సులు ఉంటాయని గోసంఘం ప్రెసిడెంట్ తడవర్తి వాసు అన్నారు. రానున్న ఎన్నికల్లో బాలినేని వాసన్న చేసిన మేలును గుర్తుంచుకోవాలని రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు గిరిజా శంకర శాండిల్య, జడా వెంకటేష్, కాశీ మహంతి, చంద్రకళ, మార్కాపురం మున్సిపల్ చైర్మన్ చిర్లంచర్ల బాలమురళీకృష్ణ, రాంబాబు, చలువాది బ్రహ్మయ్య, తాత మధుసూదన్ రావు, ఎంఎస్ శ్రీనివాసరావు తదితరులు ప్రసంగించారు. బాలినేని శ్రీనివాసరెడ్డిని గోసంఘం సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం కమిటీ సభ్యులను బాలినేని సన్మానించారు.
పిలిచిన వెంటనే వచ్చిన మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి.
ఎంతో ఈ యొక్క రెండు వెయిట్ చేస్తూ ఉన్నారు.
అనువాది శ్రీనివాసమూర్తి గారు స్టేజ్ దగ్గర రావాలి.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అయినందుకు అది నేను చేసింది కాదు, ఆ కృష్ణ భగవానుడే చేయించాడని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. సో మనం ఒక పని నిజంగా చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తాం. కొన్ని పనులు ఎంత చేసినా కూడా జరగవు. కానీ ఒక్కొక్క పనులు ఏంటంటే మరి ఆ దేవుడి దయ మరి ఏదైనా కానీ తొందరగా అవుతాయి. దాంట్లో భాగంగానే సం సంకల్ప బలం అని కాదు, అది ఆ దేవుడి దయ కూడా ఉండాలా. మరి అలాగే ఇప్పుడు ఆర్యవైశ్య సంబంధించి ఈరోజు పొద్దున్నే బిల్డింగ్ ఓపెన్ చేసాం, ఆరామ క్షేత్రం. అది ఆరామ క్షేత్రంలో లేదు, స్థలం మటుకు ఇచ్చాము. మొత్తం ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా అక్కడ అందరూ కూడా డొనేషన్ వేసుకొని అక్కడ ఒక హోటల్, ఒక ఫైవ్ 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 స్టార్ కానీ త్రీ స్టార్ హోటల్లా కట్టారు. అది ఆరామ క్షేత్రంలా కనిపించలేదు. ఆరామ క్షేత్రం అంటే మధు వీళ్ళందరూ తిరిగేవారు. గోశాల మట్టుకి ఈయన ఒకటే మన విద్య ఎంతో గొడవ చేసి చేశాడు. దానికి ఇంకో ఇంకోరు కూడా ఉంది, మా దీ ప్రయాణం మా సతీమణి కూడా దీంట్లో భాగం. ఎందుకంటే ఆమె ఎప్పుడు గోశాలకు వచ్చి పూజ చేస్తుండేది. ఇప్పుడైతే ఒక రెండు సంవత్సరాల నుంచి రావటంలా, ఎందుకంటే ఇంట్లోనే గోవు పెట్టుకుంది, ఇంట్లోనే ఆవు పెట్టుకొని పూజ చేస్తుంది కాబట్టి ఇక్కడ రావట్లా. మా మా వియ్యంకుడు కూడా దానికి అంటే నాకు ఎక్కువ సమయం లేకపోతే మా వియ్యంకుడికి అప్పచెప్పి కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని మా అబ్బాయి మా వియ్యంకుడు అంతా కూడా వాళ్ళతో మాట్లాడి సెట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నందుకు ఏమీ అది ఎవరిది సొమ్ము అయింది కానీ ఇదని కానీ ముందర మనకు పని అయింది. అది అది.
అది ఎట్లాగైనా మన పని అయింది కాబట్టి అది దేవుడు అందరినీ మా గోమాతల్ని పూజించుకునే కోసం ఆయన సంకల్పంతో ఇది చేశాడని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నా. ఒక మంచి పని చేయటం అనేది నిజంగా ఒక మంచి పని చేస్తే ఆ రోజు ఎంతో సంతోషంగా మనం హ్యాపీగా నిద్రపోతాం. ఎవరికైనా మీరు చూడండి, ఎవరికైనా మనం సహాయం చేస్తే ఆ రోజు మీకు ఎంత సంతృప్తి ఉంటుందంటే అంతకంటే జీవితంలో మనకి వేరే సంతృప్తి ఉండదు.
మరి అందరికీ ఇప్పుడు ఇవా- ఇవాళ మన పెద్దలు చెప్తున్నారు, గోమాత అంటే విశ్వమాత. ఆమెని అట్లా కట్టివేయడం, మరి కదలకుండా మనమే ఒక చోట కూర్చుంటే లేవలేకపోయిన పరిస్థితి ఉంటుంది. మరి పాపము ఆ గోవులు కూడా ఒకే చోట కదలకుండా ఉంటే మరి ఇబ్బంది కనుక స్వేచ్ఛగా తిరగాల్సిన వాటిని మనం కట్టకూడదు. కాబట్టి అలా వారిని మరి వాసు గారు చాలా చాలా కృషి చేశారని చెప్పొచ్చు ఈ సందర్భంగా. కాబట్టి అలాంటి మంచి మంచి విషయాలు చేయడంలో కానీ, అందరికీ ఉపయోగకరమైన విషయంలో కానీ, మన డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్లుగా ఎవరికి కూడా వారు ఏ మంచి పని చేసినా ఏ సహాయం చేసినా ఎవరికి ఏం చెప్పుకోలేరు. కానీ మనం చెప్పుకోవాలి. ఎవరైతే సహాయం పొందారో వాళ్ళైతే కంపల్సరీగా చెప్పాలి. అదే మన యొక్క మానవ నైజం, గొప్పతనం కూడా అదే. భగవంతుడు మనకి జ్ఞానం ఇచ్చాడంటే మరి వారైతే గుప్తంగా చేసిన దాన్ని మరి పుచ్చుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా పది మందికి చెప్తే దానికి సార్థకత కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు వాసు గారు ఇలా మీటింగ్ పెట్టి మరి పది మందికి వారి యొక్క గొప్పతనం తెలియజేసినందుకు మరి వాసు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియ.